హలో హాయ్ అండి, Jaini Santoshi collections Ashadham sale అయితే దద్దరిల్లిపోతుంది మన దగ్గర. ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తున్నారండి, శారీస్ అయితే పట్టుకెళ్ళిపోతున్నారు. ఇంత క్వాలిటీ ఎంత తక్కువ ధరలో ఉన్నాయని అంటున్నారు. ఫస్ట్ మనం చూపించే శారీ అయితే రెడ్ కలర్తో స్టార్ట్ చేస్తున్నాము. రెడ్ అండ్ గ్రీన్ అండి, అందరికీ ఇష్టమైన కలర్స్ అవి రెండు అయితే రెడ్ అండ్ గ్రీన్. ఓకేనా, రెడ్ అండ్ గ్రీన్ కలర్లో చూపిస్తున్నాను. చాలా light weight and very decent cute sari అండి. ఇవైతే మనం గ్రీన్ బ్లౌజే వేయాలని అయితే ఏమీ లేదు. సెల్ఫ్ బార్డర్ వచ్చేది చూసారా, అన్నిటికీ కూడా అదే బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చేస్తారు. గ్రీన్ అయితే వచ్చింది. మన ఇష్టం, మన దగ్గర ఉన్న కంప్యూటర్ వర్క్స్, మగ్గం వర్క్స్, గ్రీన్ వేయాలని ఏం లేదు. కలర్ కూడా చేంజ్ చేయొచ్చు, స్కై బ్లూ, బ్లూ ఏదైనా వేసేసుకోవచ్చు, ఆఫ్ వైట్, గోల్డ్, ఇదే వేయాలని ఏం లేదు. అండ్ వాషబుల్ కూడా, లైట్ వెయిట్. ఇందులో ఉన్న కలర్స్ అన్నీ కూడా ఏ కలర్ బాగాలేదు అనేటట్టు లేదండి, సూపర్గా ఉన్నాయి. ఏ కలర్ తగ్గట్టు ఆ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. And full of light weight చూసారా. అండ్ మనకి ఫొటోస్లలో అయినా వీడియోలలో అయినా చాలా క్యూట్గా అవపడుతుంది కదా. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. కొరియర్స్ అయితే మూవ్ అయిపోతున్నాయండి. ఈరోజైతే కొన్ని పోతాయి, ఇంకా ఇవాళ వచ్చిన ఆర్డర్స్ రేపు ఇప్పటికైతే క్లియర్ అయిపోతాయి. మొన్న 2 డేస్ ఆగిపోయినాయి అన్నీ కూడా ఈరోజు మూవ్ అయిపోతున్నాయి. ఓకేనా, కొంచెం ఒక రోజు అటు ఇటు అంతవరకే. నెక్స్ట్ స్కై బ్లూ కలర్, దీనికి పింక్ చాలా బాగుంది కదా. స్కై బ్లూకి పింక్ బ్లౌజ్. పళ్ళు అండి టిష్యూ పళ్ళు వస్తుంది. పైన కూడా గోల్డ్ బార్డర్, కింద కూడా మనకి 10 ఇంచెస్ బార్డర్ వస్తుంది. పిల్లలకైనా చాలా స్టైలిష్గా ఉంటుందండి, ఎందుకంటే ప్లెయిన్ కదా మొత్తము. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే బోట్ నెక్ పెట్టుకొని చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. వాళ్ళు హ్యాండిల్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది, ఎవరికైనా కూడా బాగుంటుంది. చూడండి శారీ అయితే అన్నీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎంత పెద్ద పని తెలుసా ఓపెన్ చేయడం అన్నది. ఇవి అన్ని కలర్స్ కూడా ఓపెన్ చేసాము మేము. అదిగోండి అది పళ్ళు. శారీ అయితే చాలా బాగుంది, చాలా చాలా లైట్ వెయిట్, అసలు చాలా తక్కువ ధరలో అయితే ఇస్తున్నాను. జస్ట్ 999 మాత్రమే అండి. అన్నీ కూడా not available అని చెప్పాల్సి వస్తుంది. అందుకే ప్లీజ్ ఫాస్ట్గా మీరు నోటిఫికేషన్ రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. లేదు అంటే జస్ట్ ఒక లైక్ అన్న చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది మనం వీడియో తీయంగానే. అది వీడియో అప్లోడ్ అయినాక మినిమం 12 అవర్స్ తర్వాతకి నేను స్టేటస్లో పెడతాను, తర్వాతకి 12 అవర్స్ తర్వాతకి గ్రూప్లో పెడతాను. ఓకేనా అండి, అప్పటికి ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోతాయి. అందుకే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. నువ్వు ఇప్పుడే కదా స్టేటస్లో పెట్టింది, అప్పుడే అయిపోయింది ఏంటి అని నన్ను అంటున్నారు, క్వశ్చన్ వేస్తున్నారు. కానీ దాని మీద ఎప్పుడు అప్లోడ్ అవుతుంది, డేట్, టైం, డే అన్నీ కూడా ఉంటాయండి దాని మీద. అందుకే మీరు యూట్యూబ్ ఓపెన్ చేయంగానే ఫస్ట్ వీడియో మనదే వస్తుంది అనమాట, ఒకవేళ అప్లోడ్ అయిపోయింది అంటే. ఇక నేను స్టేటస్లో పెట్టినా పెట్టకపోయినా మీకు సంబంధం లేదు. ఇంకా అందులో చూసారు అనుకోండి ఎమ్మటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. ఎన్ని శారీస్ not available అని చెప్పాను, ఎన్ని శారీస్ కావాలని అడుగుతున్నారు ఒకటికి 10 సార్లు. ఇది నావీ బ్లూ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది శారీ అయితే, చాలా చాలా బాగుంది. డార్క్ నావీ బ్లూ కలర్, దీనికి కూడా నాకు తెలిసి పింకే అనుకుంటా, or sky blue blouse, pink అనుకుంటున్నా నేను. చూడండి అక్కడ ఒక కుప్ప, ఇక్కడ ఒక కుప్ప, ఒక 2 అవర్స్ ఎబో మాకు పడుతుంది. అదిగోండి పింక్, చాలా బాగుందండి. ఎంత సింపుల్గా సూపర్గా ఉంది కదా. కేవలం ఒక నల్లపూసలు గొలుసే వేసుకున్నాను, మీ ఇష్టం, ఇంకా మీరు వేరే ఏదైనా వేసేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా మనం బ్లౌజే అవుతుందండి మినిమం 350 రూపీస్. మనకి శారీ అండ్ బ్లౌజ్ మనం 999లో ఇస్తున్నాము. చాలా తక్కువ ధరలో అయితే ఇస్తున్నాను. అది ఎంత కాస్ట్లీ శారీ అంటే అంత కాస్ట్లీ శారీ అది. మీ సెట్ ఎవరికైనా కావాలి అనుకుంటే సెట్ లెక్కైనా తీసేసుకోవచ్చు అండి. 3 సెట్స్ ఉన్నాయి ఇవి మొత్తము. అన్నీ ఇప్పుడు మీకు చూపించిన కలర్స్ అన్నీ కూడా 3 సెట్స్ ఉన్నాయి అన్నమాట. మీకు ఏ సెట్ అయినా మీరు తీసేసుకోవచ్చు. రాఖీ కూడా గిఫ్ట్స్ ఇస్తాం కదా మనము, దాంట్లో అయినా సెట్ అయిపోతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే బల్క్ ఒక 5, 8, 10 కావాలి అనుకుంటే తీసేసుకోవచ్చు. బాగుంది కదా పింక్ కూడా మనకి నావీ బ్లూ బ్లౌజ్ ఇచ్చేసారు. చాలా కష్టమైపోతుందండి అలా చూపించిన దానికి ఇలా చూపించేదానికి. అండ్ ఓన్లీ ఆన్లైన్ వాళ్ళకైతే అలా కలుస్తుంది. మేమే ఇక్కడ మళ్ళీ ప్యాక్ చేసి వచ్చిన వాళ్ళందరికీ చీరలు చూపిస్తూ చాలా కష్టమవుతుంది. అండ్ వీడియో మేము ఇది తీసాక ఎంత cutting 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 video cutting అయిపోయాకనే video uploading అవుతుందన్నమాట. ఎందుకంటే వీడియో తీసేటప్పుడు ఎక్కడో అక్కడైతే ఫేస్ అయితే ఖచ్చితంగా అవుపడుతుంది కదా, అదంతా రిమూవ్ చేయాల్సి వస్తుంది. అక్కడే మళ్ళీ మంచిగా అవుపడుతుంది చీర అది రిమూవ్ చేసే కానీ. ఇంకా నేను రిమూవ్ చేసేస్తున్నాను వీడియోని, అక్కడ కట్ చేసేస్తున్నాను. అండ్ మాట్లాడడము అప్పుడు మాట్లాడడానికి కుదరట్లేదు, మళ్ళీ తర్వాతకి మాట్లాడడానికి కుదురుతుంది. అంటే ఈ కొన్ని వీడియోస్ ఏమో ఎప్పటికప్పుడు అప్లోడ్, ఆల్రెడీ కొన్ని వీడియోస్ అప్లోడింగ్ కొట్టేశాను అనమాట. మినిమం 15, 16 తారీఖు వరకు డిస్కౌంట్ శారీస్ వీడియోస్ ఉన్నాయండి, అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి అవన్నీ కూడా. అందుకే కొంచెం ఫాస్ట్గా అండి, వీడియో అప్లోడింగ్ అయిందంటే ఆ చీర సెల్ఫ్లో ఉండట్లేదు, ఎమ్మటే సేల్ అయిపోతుంది. అసలు అడగట్లేరు, అవైలబుల్ అంటే మనీ కొట్టేస్తున్నారు, ఒక్క క్షణం కూడా ఆగట్లేరు జనాలు. ఎవరెవరో వస్తున్నారు మనకి విజిటింగ్ కూడా, చాలామంది స్టేటస్లో షేర్ చేస్తున్నారు కదా. ఈ శారీస్ చూడండి, రీల్స్లలో ఒక అమ్మాయి కట్టుకుంది, మస్తు ఫేమస్ అయిన శారీ అనమాట. చాలా సూపర్గా క్యూట్గా ఉంటుంది. అండ్ మనకి క్లాత్ మెయిన్ ఇంపార్టెంట్ అండి ఇలాంటి ప్లెయిన్ శారీస్లలో. ఈ శారీ అయితే క్లాత్ చాలా వావ్, అంత బాగుంది, సూపర్గా ఉంది క్లాత్. మన ఇష్టమైన బ్లౌజ్ మనం వేసేసుకోవచ్చు అండి. దీనికైతే రా సిల్క్ బ్లౌజ్ వచ్చేసింది అనమాట. అంటే లేస్ కలర్లో వస్తుంది. అంటే కింద ఏదైతే లేస్ ఉంటుందో నాకు తెలిసినంత వరకు అయితే లేస్ కలర్, దానికి స్కై బ్లూ ఓకే అండి, లేస్ కలరే వచ్చేస్తుంది బ్లౌజు. ఏ బ్లౌజ్ అయినా వేరే వేసేసుకోవచ్చు అన్నమాట. వాళ్ళకి పిల్లలకి ఏమైనా వేరే బ్లౌజెస్ ఉన్నా వేసేసుకోవచ్చు. జస్ట్ 299 రూపీసే పెట్టేశానండి. ఇది మనకి 500 అబోవ్ మనం అమ్మిన శారీ. అండ్ మనకి పడని ప్రైస్ని ఇక్కడ పెట్టేశాను నేను 299 రూపీస్. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇవి 6 పీసెస్ మాత్రమే ఉన్నాయి. 3 కలర్స్, 3 కలర్స్ మళ్ళీ డబల్ రిపీట్ అనమాట, అంతే. జస్ట్ 2 మినిట్స్ వీడియోనే అండి ఇది, 3 మినిట్స్ వీడియో, చాలాసేపు వీడియో ఏం లేదు, అందుకే చూడండి వీడియోని పూర్తిగా. ఇప్పుడు కస్టమర్స్ ఆల్రెడీ ఇక్కడ వెయిటింగ్ అనమాట. ఈ వీడియో తీసేటప్పుడు వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి మేము ఈ వీడియోని తీస్తున్నాం లాస్ట్ 2 శారీస్. అందుకే ఈ శారీని మేము ఓపెన్ చేయట్లేదు అనమాట. ఓకేనా అండి, ప్లీజ్ పూర్తి వీడియోలు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.